ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 25 × 34 కొలతలతో ఉన్న ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూడబోతున్నాము. ఇది టోటల్గా మనకి ఇది 94 గజాలు అయితే ఉంటుంది. సో 94 గజాలు అంటే మనకి దాదాపుగా ఒక 2 సెంట్ల వరకు వస్తుంది. సో ఎక్కడుంది, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ఏంటి అని చెప్పి టోటల్ డీటెయిల్స్ అనే వీడియో అయితే చెప్తాను. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. సో పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం మెయిన్ గేట్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఫ్లోరింగ్ మొత్తం మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఫ్రంట్ ఓపెన్ ప్లేస్ ఉంది చూశారు కదా, ఇది మనకి ఒక 6 అడుగులు అయితే ఉంటుంది. అండ్ ఇదే మెయిన్ డోర్, ఇది టేక్ డోర్ వచ్చింది. అండ్ నార్త్కి వెస్ట్కి కార్నర్లో మనకి స్టేర్ కేస్ అయితే రావడం జరిగింది చూడండి. ఇక్కడ 5.5 ఫీట్ విడ్త్ ఉంటుంది ఇది. అండ్ నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి బోర్ అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్ మనకి 2 feet 3 inches set back అయితే ఉంటుంది. అండ్ అట్లాగే మనకి వెస్ట్ వైపు సౌత్ వైపు కూడా మనకి ఇంకొక 1 ఫీట్ సెట్ బ్యాక్ అయితే తీసుకున్నారు ఇందులోని. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ వైపు ఉన్న మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా హాల్, ఇది స్ట్రైట్గా హాల్ వస్తుంది. అండ్ టాప్లో చూడండి మనకి ఫాల్ సీలింగ్ అయితే తీసుకున్నారు. అండ్ ఇందులో మనకి కోల్ లైటింగ్ కూడా యూజ్ చేశారు. ఇది 14 4 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 9.5 అడుగులు వెడల్పుతో అయితే రావడం జరిగింది. ఇది చిన్న టీవీ యూనిట్. ఇది కింద కూడా స్టోరేజ్ వచ్చేసింది, సైడ్స్ ఇవన్నీ కూడా. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లు అనేది. ఈ ఇల్లు అనేది మనకి Gunturలో ఉండడం జరిగింది. Gunturలో బాలాజీ నగర్ ఉంటుంది చూసారు కదా, బాలాజీ నగర్ లాగా అయితే వస్తుంది. సో మనకి ఇది రైల్వే స్టేషన్స్కి, బస్ స్టాప్స్కి ఇవన్నిటికి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. ఇది అండ్ పక్కన ఒక డోర్ కనబడుతుంది చూస్తున్నారు కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. ఈ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది 10 అడుగులు పొడవు ఉంటుంది, 10 అడుగులు వెడల్పు అయితే రావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ అయితే వాటర్ వచ్చింది చూడండి, ఓపెన్ బుల్ డోర్స్తో తీసుకున్నారు ఇది. అండ్ టాప్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ బాగుంది. చుట్టూరు మనకి పింక్ కలర్లో కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ స్క్వేర్ షేప్లో డిజైన్ బాగుంది, డార్క్ బ్రౌన్ కలర్ తోటి. అండ్ ఇదంతా కూడా మనకి ఓపెన్ బుల్ డోర్స్తోనే రావడం జరిగింది స్టోరేజ్ మొత్తం అంతా అనేది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూడండి, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది లోపల మొత్తం అంతా.
సో ఎవరికైతే బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో మనకి Gunturలో ఇల్లు కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే సెట్ అవుతుంది. అంతేకాదు ఇది ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది సేలింగ్ పర్పస్కి అయితే కాదు, ఓన్గా కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారు ఇది. అండ్ హాల్లోకి అయితే వచ్చేసాము. అండ్ మనకి ఇక్కడ ఒక చిన్నది పూజా మందిర్ కూడా ఇచ్చారు చూడండి, చూపిస్తున్నాను కిచెన్లోకి వెళ్ళే ముందు. ఇదిగోండి ఇక్కడ పూజా మందిర్ అయితే తీసుకున్నారు. టోటల్గా 94 గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇదంతా కూడా 2 సెంట్లు ఉంటుంది. ఇంకా ఈ కిచెన్ చూసుకున్నట్లయితే కనుక 9.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 8 అడుగులు పొడవుతో రావడం జరిగింది. అండ్ ఒక విండో వచ్చింది చూడండి ఈస్ట్ వైపు, ఒక డోర్ వచ్చేసరికి సౌత్ వైపు అయితే ఉంది. సో టాప్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి గ్లాసీ ఫినిష్లు అయితే యూజ్ చేశారు లామినేట్ మొత్తం అంతాని. అండ్ డోర్ అనేది డబ్ల్యూపీసీ తీసుకున్నారు. ఈ డబ్ల్యూపీసీ డోర్ అనేది ఫ్రెండ్స్ మనకి బాత్రూమ్స్ దగ్గర కావచ్చు, లేదంటే నార్మల్ వాష్ ఏరియా దగ్గర కావచ్చు, ఇట్లాంటి చోట్ల యూజ్ చేయడం వల్ల ఏంటంటే అది చెదలు పట్టడం కానీ కలర్ షేడింగ్స్ కానీ, మెయిన్ ఏంటంటే చెదలు అయితే పట్టవు ఫ్రెండ్స్. అండ్ మనకి మెయిన్ లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాటర్ పడే చోట మ్యాక్సిమం డబ్ల్యూపీసీ యూజ్ చేయడం మంచిది. ఇది 4 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 10-4 అయితే ఉంటుంది ఇది. సో హాలు, ఇక్కడ వచ్చేసరికి కిచెన్ ఇదంతానే. ఈ డోర్ కనబడుతుంది కదా, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించింది ఇది. లాక్స్ అన్నీ కూడా నాబ్ లాక్స్ అయితే తీసుకున్నారు ఇన్సైడ్ వచ్చేసరికి. అండ్ ఎదురుగా వాటర్ వచ్చింది చూడండి. ఇది 11 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 10 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. అండ్ బీరువా పెట్టుకోవడం కూడా కొంచెం ప్లేస్ అయితే వదులుకున్నారు అక్కడ. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా. మనకి 2 సెంట్లు బాగా డిజైన్ చేశారు. సో దీని ప్రైస్ అనేది మనకి ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి మనకి 50 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది ప్రైస్ అనేది ఇంకా చాలా వరకు తగ్గుతుంది, మాట్లాడవచ్చు. సో మీరు హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చారు. ఇది 6 3 బై 4 కొలతలతో అయితే ఉంటుంది. సో ఇది ఒక్క హౌస్ అనే కాదు, మీది కూడా ఏదైనా ఫ్లాట్ కానీ హౌస్ కానీ ఏదైనా సేల్ చేద్దాం అనుకుంటే మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కూడా మేమైతే చేస్తాము. సో ఇదంతా కిచెన్ ఇది. ఇంకొకసారి మనం బయటకి అయితే వెళ్దాము. బయట నుంచి మనకి ఒకసారి పైన ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను ఇప్పుడు.
సో చూస్తున్నారు కదా, బయట ఓపెన్ ప్లేస్ ఇది. స్టెప్స్ మనకి ఇది 5.5 ఫీట్ విడ్త్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. అండ్ ఫ్లోర్ పెయింట్ వచ్చేసింది స్టెప్స్ మొత్తం అంతా. అండ్ మనకి రైలింగ్ నార్మల్ ఐరన్ అయితే వచ్చింది ఇక్కడ. ఒకసారి పైన చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. సో పైన ఇదిగోండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, హౌస్ మొత్తం అంతా టోటల్గా మనకి ఇది 9 పిల్లర్లతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 9 బై 12 సైజులు అయితే ఉంటాయి ఇవి. అండ్ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే ఒక్కరికైనా షేర్ చేయండి. ఒకవేళ మీరు కాకపోయినా వేరే వాళ్ళు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.